హలో ఆల్, అందరికీ వచ్చేసి hi, welcome to RAMcBuzz YouTube channel. This is Charan, Ram Charan Akash. నేను ఈరోజు మా సొంత ఊర్లోని మా హోమ్ టూర్ చేయబోతున్నాను. సో మా ఇల్లు మొత్తం మీకు చూపిస్తాను. చూడంగానే మీరు లవ్లో పడిపోతారనమాట. అంటే చాలా నీట్గా కట్టించాము, సింపుల్గా తక్కువ రేట్లో, షార్ట్ అండ్ స్వీట్ అంటారు కదా, అలా కట్టించాం అనమాట. So without any further delay, let's watch it. Before that, please do like, subscribe and share RAMcBuzz. Thank you. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో ఇది ఎంట్రన్స్, ఓపెన్ వరండా, ఓపెన్గా కట్టించాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పిల్లర్ లాంటిది వచ్చింది, చుట్టూ గ్రిల్స్ అనమాట. సో that ఇది వచ్చేసి ఒక చిన్న సందు లాంటిది, ఒక 3 ఫీట్స్ వెడల్పు ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఈ టైల్స్ని ఎలివేషన్ టైల్స్ అంటారు. వచ్చేసి మా గుమ్మం, సింహద్వారంలో సింహం ఎంటర్ అవుతున్నాడు, మనల్ని ఒకటి రాపేది అనమాట. సో ఎంటర్ అవగానే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి పెద్ద హాల్, ఒక 10 మంది పడుకోవడానికి సరిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెద్ద హాల్. ఇక్కడేమో సంతలుపు ఉంది, ఇదేమో మెయిన్ డోర్. ఇప్పుడే ఈ సింహద్వారంలో సింహం అడుగు పెట్టింది కదా, ఆ ఎంట్రన్స్ అనమాట. సో ఈ స్విచ్ బోర్డ్స్ అన్నీ కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాము మేము, లెగ్రాండ్ కంపెనీవి, ఇవి స్టాండర్డ్గా ఉంటాయని చెప్పేసి తీసుకొచ్చాము. సో ఈ హాల్ కదా ఇది, చూసారు కదా. అక్కడ వచ్చేసి ఒక వాష్ బేసిన్ ఉంది. ప్రతి దాని దగ్గర ఒక మిర్రర్ అనేది పెట్టించేశారు మా నాన్నగారు. సో ఇవి వచ్చేసి హాల్లో అల్మరాస్ అనమాట. మేము ఈ కబోర్డ్స్ ఏమీ చేయించలేదు, అప్పటికే దోల తీరిపోయింది అనమాట. సో ఈ హాల్లో నుంచి లోపలికి ఎంటర్ అయితే ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ ఫ్రెండ్స్. అంటే వీడియోలో మీకు మరీ చిన్నది కనపడుతుంది కానీ ఒక డబుల్ కాట్ బెడ్ పట్టిద్ది, నడవడానికి ఒక కుర్చీ వేసుకొని కూర్చోవడానికి సరిపోయింది. సో ఇక్కడ కూడా అల్మరాస్ వచ్చింది, పైన మచ్చ లాంటిది వచ్చింది. ఈ గదిలో కూడా మనం ఎంత స్టైల్గా ఉన్నాం చూసుకోవడానికి ఒక మిర్రర్ అనమాట. సో ఇదే చిన్న బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఇది అటాచ్డ్ కూడా కాదు, కామన్ బాత్రూమ్ అనమాట. కామన్ బాత్రూమ్ ఎందుకన్నానో ఒక్క నిమిషంలో మీకు అర్థమైద్ది. సో ఇక్కడ వాష్ బేసిన్, దీని ముందు మళ్ళీ మిర్రర్. సో ఈ washing machine pipe, tap. Common bathroom ఎందుకన్నానంటే ఇందాక స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఉంది కదా, సందు ఉంది కదా, అటు నుంచి ఇటు రావచ్చు. అందుకని చిన్న బెడ్రూమ్కి ఇది కామన్ బాత్రూమ్ టైప్ అనమాట. సందులో నుంచి ఎవరైనా రావచ్చు, ఇటు నుంచి ఎవరైనా అటు వెళ్ళొచ్చు అని. సో ఇలా పెట్టించారనమాట. చూసారా సందు చిన్నది. సో that అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. ఇప్పుడు మనం పెద్ద బెడ్రూమ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
సో ఇది వచ్చేసి పెద్ద బెడ్రూమ్ అనమాట. దాని మీద ఇంకా పెద్ద 6x6 అంటే ముగ్గురు పడుకునే డబుల్ కాట్ బెడ్ ఉంటుంది కదా, ట్రిపుల్ కాట్ అంటారు కదా, అది పట్టింది ఇక్కడ. ఇక్కడ ఒక అల్మరా, ఇది ఒక వార్డ్రోబ్ లాంటిది. ఇది మటు common bathroom, sorry attached bathroom friends. ఇక్కడ మళ్ళీ ఒక వాష్ బేసిన్. మనం వాష్ బేసిన్లో చెప్పు చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్పరా యాదవ. వాడు మా అద్దెలో మా వాడు చెప్తున్నాడు మా xerox. Do like share and subscribe RAMcBuzz చెప్పేశాడు కదా, మీరు కూడా అదే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వచ్చేసి బాత్రూమ్ టైల్స్ అనమాట, పెద్ద బాత్రూమ్ టైల్స్. ఇవి నా ఫేవరెట్ టైల్స్ అనమాట, నేనే సెలెక్ట్ చేసుకున్నా, చూడంగా నచ్చినవి. చూసారు లుక్ కూడా ఎదిరిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి గీజర్ ఉంది. నాకు ఈ టైల్స్ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఏంటంటే సపోర్ట్ రాడ్ లాగా మా ఫాదర్ పెట్టించారు, మన కింద కూర్చున్న లేకపోవటానికని ఇటు ఒకటి ఇటు ఒకటి. సో ఇట్లా మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు కిచెన్ చూపిస్తా. కిచెన్ ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇది వచ్చేసి మా కిచెన్ అనమాట. ముందుగా సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకున్నాం. నమో సత్యనారాయణ. అదిగోండి ఫ్రెండ్స్, చక్కగా స్వామికి దండం పెట్టుకున్నాం కదా. ఇది వచ్చేసి దేవుడు గుడి అనమాట. సో ఇక్కడ షింక్ కొంచెం ఎత్తులో పార్టీషన్ కట్టించి ఇక్కడ దేవుడి గుడికి టైల్స్ కూడా ఈ ఫ్లోర్ టైల్స్ వేయించాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కిటికీ, ఇదేమో వాటర్ ప్యూరిఫైయర్ ఆక్వాగార్డ్ది, ఇల్లు కట్టించేటప్పుడు పెట్టించేసాం. సో ఇవి వచ్చేసి ఇంకా మన కిచెన్ టైల్స్ అనమాట, కిచెన్ వాళ్ళవి. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, చూడంగానే నచ్చినాయి. ఇంకా కాఫీ సీట్స్, కాఫీ కప్పు చాలా బాగుంది, అందుకనే మనం చూడంగానే పెట్టించేసాను, నాకు నచ్చినాయని చెప్పేసి. కాంబినేషన్ బాగుంటుంది, ఇట్లా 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 వచ్చి మధ్యలో వైట్ స్పేస్ అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి మీ కిచెన్ అనమాట. ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్ ఉంది, ఫోర్ టైప్స్, రెండేమో పెద్దవి, రెండేమో చిన్నవి. సో ఫ్రమ్ here onwards ఇంకా ఇట్లా కర్వ్ అయిపోయింది. ఇది కూడా వచ్చేసి గ్రానైట్ అంటారు అనుకుంటా దీన్ని. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇది కూడా మన సెలక్షన్, ప్లెయిన్ కాకుండా ఇది డస్టీ గ్రానైట్ అంటారు అనుకుంటా. దీన్ని ఏమంటారు మీరు కామెంట్లో పెట్టండి తెలిస్తే. సో ఈ షింక్ వచ్చేసి మేము స్టీల్లో తీసుకున్నాం ఫ్రెండ్స్. కట్టించేదానికన్నా ఇది బెటర్ అని అనిపించింది. సో ఇది వచ్చేసి డైరెక్ట్ ట్యాప్, ఇది వచ్చేసి మోటార్ ఆన్ చేసినప్పుడు వస్తాయి కదా ఆ ట్యాప్. ఇప్పుడు కూడా కొంతసేపు వచ్చి అయిపోతాయి అనమాట. సో that's it. ఇంక ఇక్కడ నుంచి మనం హాల్ చూపించేసాం కాబట్టి మెల్లగా బయటకు వెళ్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఇది నా ఫేవరెట్ ఏరియా. చూసారా ఓపెన్ వరండా ఎంత బాగుంది అక్కడ. వర్షం పడుతున్నప్పుడు ఇక్కడ కుర్చీ వేసుకొని లేదా సోఫా వేసుకొని కూర్చొని ఇట్లా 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 వానీళ్ళతో ఆడుకోవచ్చు. బోర్ కొట్టినప్పుడేమో ఇక్కడ కుర్చీ వేసుకొని రోడ్డు మీద చూస్తూ కూర్చోవచ్చు. సో ఇది వచ్చేసి గ్రిల్స్ సేఫ్టీగా ముందుగానే కట్టించేశారు మొత్తం, ఏ దొంగ రాకుండా ఉంటాను. కానీ ఇది వచ్చేసి పైన అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, పైన వచ్చేసి ఒక కైండ్ ఆఫ్ పెంట్ హౌస్ లాంటిది. ఇది సింపుల్గా మెల్లమెల్లగా అప్పుడు కుదిరినప్పుడల్లా ఒక్కొక్కటి ఫిట్ చేస్తూ వచ్చాము, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో ఆ పెంట్ హౌస్ కట్టడం వల్ల వాటర్ ట్యాంక్స్ ఇటు షిఫ్ట్ అయ్యాయి, లేదంటే అటు ఉండేవి. సో అది ఫ్రెండ్స్, చూసారా పైనుంచి ఎంత ప్రశాంతంగా ఉందో, మొత్తం పల్లెటూరు వాతావరణం కదా. అది ఫ్రెండ్స్, సిటీ సిటీ అనుకున్నాం కానీ మనం పల్లెటూరులో ఉంటే ఇక్కడ ఉన్న ఆరోగ్యం, ఇక్కడ ఉన్న వాతావరణం ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్. హాస్పిటల్ చుట్టూ తిరిగే పని ఉండదు. కానీ మనం భయపడి సిటీకి వెళ్ళేదే ఏమైనా ఎమర్జెన్సీలు ఏమైనా అయితే హాస్పిటల్కి అందుబాటులో ఉంటామని. కానీ అసలు హాస్పిటల్కి వెళ్ళే పని ఉండదేమో అని నా ఫీలింగ్. మీరేమంటారు కామెంట్లో పెట్టండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీడియో ఎండ్ చేసే ముందు అక్కడ మా ఇంటి స్టార్టింగ్లో గోవిందనామ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుందాం ఒకసారి. ఓం నమో వెంకటేశాయ. ముందు నుంచి చూపిస్తాను నేను మళ్ళీ. క్లోజ్ చేసే ముందు మీకు టైల్స్ గురించి చెప్పాలి, బాత్రూమ్ టైల్స్ గురించి. ఇందాక పెద్ద బాత్రూమ్ టైల్స్ చూపించా కదా, చిన్న బాత్రూమ్ టైల్స్ అంటే ఫస్ట్ ఇక్కడ దాకా అనుకున్నాం బాత్రూమ్. సో అందుకని చెప్పేసి ఇంతవరకే హాఫ్ టైల్స్ వేయించాం. సో దాని తర్వాత ఇదంతా క్లోజ్ చేసేసి ఈ సందుకు కనెక్ట్ చేద్దాం అనుకున్నాం, అందుకని చెప్పేసి. సో ఈ టైల్స్ దొరకలా సెకండ్ టైం వెళ్ళేసరికి, అందుకని ఇది పార్ట్ బి అనమాట. సో ఇవి కూడా నచ్చినాయి, కాంబినేషన్ కూడా బాగానే ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, అందుకని వేసేసాం. సో ఫ్లోర్ కూడా manageable, okay, no issues. So friends, ఈ టైల్స్ కూడా నాకు బాగా ఇష్టం. రెండోసారి వెళ్ళినప్పుడు ఇది చూస్ చేసుకున్నాను నేను, బాగుంటాయని. అండ్ ఇక్కడ కూడా షింక్, గీజర్ కనెక్షన్ ఇచ్చేసాం ముందుగానే. ఇవన్నీ కూడా మనం పైప్స్, ట్యాప్స్ అన్నీ కూడా వాటర్ టెక్ ఫ్రెండ్స్, క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వలేదు అంత కష్టపడి కట్టినా కానీ. ఇంకా అది ఫ్రెండ్స్, అందుకని హ్యాండిల్స్ కూడా కొట్టేసాం. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ టైల్స్ వచ్చేసరికి ఫ్రెండ్స్ వైట్లో బ్లాక్ షేడ్ వచ్చినాయి, ఇవి నాకు బాగా నచ్చినాయి. సో ఈ డిజైన్ కొంచెం క్యూట్గా వెరైటీగా ఉంది, అదనమాట సంగతి. అండ్ ఇంకా మీకు పార్కింగ్ టైల్స్ గురించి చెప్తాను. నా ఫేవరెట్ టైల్స్. క్లీన్ చేయక అంటే వాడి చాలా రోజులు అయింది కాబట్టి అన్నీ ఉన్నాయి, కానీ ఇది యాక్చువల్ కలర్ ఇది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, అది మీకు తెలుస్తుంది. వచ్చేసి నా ఫేవరెట్ పార్కింగ్ టైల్స్ అనమాట. సో ఇంకా అది ఫ్రెండ్స్, అన్నీ చూపించేసే కదా. Lights, switch board points, bed light points అన్నీ ఫటాఫట్ పెట్టించేసాం ఒకేసారి. ఫ్యాన్స్ కూడా చూడండి. ఈ హాల్లో రెండు ఒక మోడల్, అండ్ బెడ్రూమ్లో వచ్చేసి ఇవి just simple class model. So that's it friends. Video కనుక మీకు నచ్చిద్దని ఆశిస్తున్నాను. సో అది ఫ్రెండ్స్, చూశారుగా మా ఇంటి వీడియో, మా హోమ్ టూర్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు RAMcBuzz. చాలు, ఇంకా కుదిరితే కళ్ళు తిరుగుతాయి. So that's it guys, thank you.